జిల్ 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 జిగేలు రాణి ఒకటైనా పెట్టవే జిగేలు రాణి.
ఏమిరా
ఊరికే జిగి జిగి జిగాలు చీర
ఒక సేన ఒక రంగిదారాన్న ఎందుకురా ఇన్ని తెచ్చావు?
ఎన్ని తెచ్చినావు మనకు మాత్రం ఏం తక్కువ.
మనకు మాత్రం ఏమి తక్కువ? ఇవేమేమి చీరలు?
ఇది కుచ్చుకుంటే ఆతా హై జిగేలు జిగేలు చీర.
ఇది ఇది
ఇది సౌత్ కాటన్ జాకెట్.
రైతు మౌనేమో
రేకు బాగుందమ్మా పట్టు మాలితే వేసుకొని చూడు.
ఇది ఇది ఒకటి
చాలు
ఓ డైరీ వెళ్ళిపోతారు మళ్ళా అట్లా వేసుకో.
ఉండ్రా, ఇద్దరిని ఎక్కుతాందరా.
అయ్యో అది ప్రేమ, ఆ జాకెట్ తీసి
ఇది ఒకటి కాదు, ఎవరు ఆడబిడ్డలు ఇప్పుడు గుడ్డలు తీసేయమంటారా?
ఓ కాదు కాదు, నీకేం బుద్ధి ఉందా? చూడు నేను చెప్పినా
నా కొడక బిడ్డ, ఏ ఆల్దరికి తీసి పంపిస్తుంది ఆడబిడ్డ.
గమ్ము, నీకేం చెప్పినా ఆటి నుంచి వచ్చేప్పుడు ఏ నా చెల్లెలు ఇంటి లావైన అంటివి చూడు, అమ్మ లావైంది.
ఇది ఎత్తుకొని మళ్ళీ కుట్టిస్తాం. ఏమై అవు కాదురా, ముందు ఎట్లుంటే అట్లే ఉంటా.
ఇప్పుడు ఈ జాకెట్ కావాలంటే అది తీసే కుట్టించుకుంటా.
అవును కాదురా, ఇప్పుడు తీసేది కాదు, మళ్ళీ తీసి పంపిస్తే ఇంట్లో ఉన్నాయి, మళ్ళీ పంపిస్తారా ఎరుముండా?
లోపల నా
చూసినప్పుడు నేను పెట్టి అయ్యా
చూడమా యా
యాడ చేతులు పెట్టండి.
యాడమ్మా నీకు అంత బాగుండేది? అయ్యా
ఎంత బాగుండేది.
యా అంటే ఉండు అట్లే ఉండు
అమ్మ ఇప్పుడు లావు అయిపోయింది కదా.
అక్కడ మళ్ళీ ఎక్కడ
అక్కడ మళ్ళీ అక్కడ చూడమ్మా.
అమ్మ ఆడబిడ్డ,
నా పట్టుకో
అన్నయ్య,
మీరందరూ క్షేమమైన తల్లి?
మేమంతా క్షేమమే అన్నయ్య.
అమ్మ విలువ నా ముద్దు చెల్లెలా చెల్లెలా ఆ ఆగగా ఆగగా ఆగా ఏమనైనా ఒకే గర్భవాసంలో జన్మించింది మమ్మ ఆడబిడ్డ.
అన్నయ్య
నీవనైనా ఒకే గర్భవాసంలో జన్మించింది మమ్మ, నీకు కాయరారు జమను అమర కలుగోనమ్మా. ఆగగా ఆగగా ఆగా చెల్లెలా ఆడబిడ్డ ఆగగా ఆగగా ఆగా. పోయిన తల్లిగా దేవుడు ఎప్పుడు పడుకోనేమే అందరూ పడుకునే కూర్చొని చూడమా,
పెళ్లికి పెళ్లి రెండో పెళ్లికి
అన్నయ్య,
ఒక కాలం ఒక ఆడబిడ్డ.
అవును,
నా నగి లోపల ఎక్కలు పెట్టి వచ్చిన అరిటి సమావలా ఉంటుంది. ఈనాడు నీ సన్నమామలట్టము కందిపోయి ఉన్నది. మీరందరూ క్షేమేనా తల్లి?
మేమంతా క్షేమమే అన్నయ్య.
ఆ అమ్మ వినవే అన్న ముద్దు చెల్లాల చెల్లుకొండమ్మా
హరిహర
అయ్యో శీలమోరి బిడ్డ నీవు.
అమ్మ వినవేనా ముందు కల్లానా వినలకొండమ్మ అమ్మ శీలమోరి బిడ్డ
పాటు పాటులు మీరు దూరమ్మా క్షేమనున్నారా?
నారాయణ
అయ్యో నా తాడు బుడ్డ మీరు.
స్వామి మేము క్షేమానున్నాము.
ఆరు మంది కొడుకులమ్మ క్షేమనున్నారా?
దేవదేవా
అమ్మ పాలుగొండ దొడాయమ్మ
ఆరు మంది నా కన్న కొడుకులే క్షేమానున్నారు. వాళ్ళు క్షేమానున్నారే.
ఈ పాలుగొండలో ప్రజలు అందరూ క్షేమనున్నారా?
హరిహర
అయ్యో నా తాడు బుడ్డానేవో.
పాల్గొంటాను చిన్న పెట్టాను క్షేమానున్నారు. అన్న క్షేమానున్నారు.
మీరు పెట్టిన పంట పొలాలు నా తాడు బుడ్డ.
దేవదేవా
అయ్యో నా తాడు బుడ్డ మీరు.
హరిహర
చెల్లెలా ఆడబిడ్డ
హరిహర
నా తాడు బుడ్డ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
మా బావ చిన్నాగిరెడ్డి గారు, నీ ఆరు మంది కుమారులు, మీరు పెట్టిండే పంట ఫలాలు, నీ పాలుగుడుల ప్రజలు అందరూ క్షేమమేనా తల్లి?
అవును అవునన్నయ్యా, ఆ కర్రదేవుడి కర్ర కృపచేత నా పాలుగుండలు ఎలాంటి కొద్ద లేకుండా చాలా సంతోషంగా ఉన్నామన్నయ్య.
అవునమ్మా. చూడమ్మా, ఈ అన్నకైనా తన చెల్లి క్షేమం కోరుకుంటాడు, చెల్లి కోరుకోవడం నీ ఆనందమైన మహానందమే మా భాగ్యము కూడా తల్లి.
అన్నయ్య అవును అవును, చాలా సంతోషం అన్నయ్య.
సంతోషమైనమ్మా, మీరు కూడా క్షేమంగా ఉండాలని అనంతరములా దేవుని ప్రార్థిస్తున్నాను ఆడబిడ్డ.
అన్నయ్య గోవిందా అన్నగారు మా ఎన్నగారు రాఘవలారెడ్డి.
ఆ
రెడ్డి
మా వదిన అయినా దొరసాని నాగమ్మ క్షేమానున్నారా?
గారు
పెద్దన్నగారు
ఏడు మంది నీ కన్న కొడుకులే క్షేమానున్నారా? ఆ దేశాయారెడ్డి
మేమందరం సేవక ఉద్యమమ్మ ఏమి కొత్తలేక పరిపాలిస్తున్నాను.
ఓలుగొండలో చిన్న పెద్దలు క్షేమానున్నారా? మాయన్న గారు
సెలబెట్టాలో సేవలున్నారా
అన్నయ్య
మా అన్నగారు ఫోటో తమ్ముడు.
అన్నయ్యా, మరి మా వదిన దొరసాని నాగమ్మ, నీ ఏడు మంది కన్న కుమారులు, మరి ఆ ఓలుగొండల చిన్న పెద్దలు, మీరు పెట్టిన పంట పొలాలు, మన తోటివాడు తెలారివాడు అందరూ క్షేమం అన్నయ్యా.
అవునమ్మా, అవును తల్లి. హాయ్. అవునమ్మా. ఆ చూడమ్మా, బెల్ల ప్రజలు క్షేమంగా ఉన్నారు. మన తోటివాడు తలారుడు కొంచెం ఇబ్బంది పడి పచ్చగా బేదులు పోతున్నాయి.
ఏమిటన్నయ్యా?
ఏమిలా వెంకటేశ్వర ఏదో తీసుకుని పెట్టిట్టున్నాడు.
అవును,
వెంకటేశ్వర బాగా తినిపించాడు. వాడు గెలుక్కోసారి పరిగెత్తాడు ప్యాంట్ తిప్పుకొని. ఇది ఒకటి తప్ప మన అందరూ బాగానే ఉన్నారమ్మా.
చాలా సంతోషం అన్నగా.
ఆ సరే, సంతోషమైనమ్మా.
అన్నయ్యా, మరి నాకు పెళ్ళ ఇరవై రెండు సంవత్సరాలు అవుతున్నది.
ఆ కదా
ఏ పొద్దుైనా నా చెల్లెలు బతుకుందా చచ్చిందా నీ పాల్గొండ వైపు కన్నెత్తి చూసిన వాడు కాదు, పాదం ఎత్తి మోపి వచ్చిన వాడు కాదు.
రాలేదు లేదమ్మా.
మరి ఈనాడు దినము సరాసరి నా నగరుకు చేరవచ్చారు.
అవును.
ఏమిటి కారణం అన్నయ్యా?
చూడబా ఆడబిడ్డ, నీవు మాట్లాడవలసిన మాటలే మాట్లాడుతున్నావు, సత్యం వెలుగుతున్నావు.
అవును
నీ వివాహమైన మొదలుకొని ఇరవై రెండు సంవత్సరాలు అవుతున్నారు. మన తండ్రి గారు గతించిపోయారు. ఆ యొక్క ఓలుగుండ పురిపట్టం నేను పరిపాలిస్తున్నాను. ఏ పండగ రానాడు నా చెల్లులు కొన్నమ్మా, నా చెల్లులు కొన్నమ్మా, నా చెల్లులు కొన్నమ్మని నిన్ను తలవన రోజు లేదమ్మా.
అవునన్నయ్యా, అవునులే.
ఏ పండగ రాడు కాబట్టి
రోజు తెలిసి తెలిసి చూడు అప్ప కడుపు ఎంత లావు అయిపోయిందో నేను తెలుసుకో.
కాదురా తప్పున్నా కొడుక, ఏదన్నా బాగుంటే సన్నగా అయిపోతారు, లావు అవుతారు ఎవరన్నా.
అది కరెక్టా?
చూడమ్మా,
మొన్నేందో ఆ పొద్దు నీకు జాబ్ రాయింది మా అప్ప కొట్టకాయలు ఆపరేషన్ చేసినారు.
నీ అమ్మ కాదు, నీ అందరి పుట్టారా ఈడు తప్పు నా కొడుకు బిడ్డ.
ఇద్దరికి ఓ ఇద్దరికి మా అమ్మకి మా నాయనకి.
ఎవరెవరికి అని నీకు తెలుసా? చూడమ్మా, నిన్ను చూసిన ఆనంద సమయంలో నేను వచ్చే డాక్టర్ మర్చి ఉంటుంది.
నీకు తెలుసునా?
అదేమిటన్నయ్యా?
అలాగే తెలివి చేసిన ఆలకించు అమ్మా.
అలాగే తెలపండి.
చెల్లెలా నా ముద్దు చెల్లెలా అరిభక్తురాలా, ఏడు మంది కొడుకులమ్మ నాకే కలిగారు.
ఆరు మందికి పెళ్లి చేసింది ఏడుకొండలోన.
చిన్న కూతురిని చిన్నమ్మాను అడగానొట్టమ్మా,
ఈ చిన్న కూతురు చిన్నమ్మాను అడగాను తమ్మ.
నా చిన్న కొడుకు వెంగళ రెడ్డికి పెళ్ళే కాలేదు.
చిన్న కొడుకు వెంగళ్ళ రెడ్డికి ఆ పెళ్ళే కాలేదు.
ఈ చిన్న కూతురిని చిన్నమ్మాను మాకే ఇవ్వమ్మా.
ఈ చిన్న కూతురు చిన్నమ్మాను మాకే ఇవ్వమ్మ.
ఆ చిల్లక గోరింకుల్లాగా వాళ్ళే ఉందూరే.
ఇంకా గోరింకల్లాగా వాళ్ళే ఉందురు.
ఏడు ఏడు గడ మేడల్లోన నేనే పెట్టెదను.
ఏడు ఏడు కళ మేడల్లోన నేనే పెట్టెదను.
అమ్మా పన్నెండు మంది దాదులు పెట్టి ఉయ్యాలమ్మా,
పన్నెండు మంది రాజులు పెట్టి ఉయ్యాలమ్మ.
నువ్వు వాడి తప్పులో లాడ పెట్టవే నా తాడు పుట్ట,
ఆడి తప్పనోళ్ళాట బిడ్డవే నా తోడా పుట్ట.
నువ్వు పలికి పొందిలో లాడ పెట్టవే పుణ్యాత్మురాలా.
పొలికి మంగనోళ్ళాట బిడ్డవే పుణ్యాత్మురాలా.
అయ్యో నీవు పుట్టినావో లోకుండా ఏమానున్నావే,
నీవు పుట్టిన ఓళ్ళు కొండ క్షేమానున్నాది.
నేను కైలు వాడినే కన్న తమ్ముని నా తాడు పుట్ట,
అయిన వాడిని అన్న తమ్ముడే నా తోడా పుట్ట.
నా చిన్ని మాటలో కాలకించవే నా తాడు పుట్ట.
ఇన్ని మాటలు ఆలకించవే నా ముద్దెల్లాలా. అన్నయ్యా,
ఏడు మంది కుమారులు కలిగి ఉన్నారు నాకు.
అవును
అందులో నేను ఆరు మంది పెళ్లి చేసి ఉన్నాను. చిన్న కుమారుడు దగ్గరికి ఇంకా పెళ్లి కాలేదమ్మా. పెళ్లి కోరికని నా మనమని తెలిసి నీ దగ్గరికి వచ్చి ఉన్నాను. ఎందుకో తెలుసా? నా చిన్న కొడుకని వెంకటరెడ్డి కుమార్తె అట్టి నీ చిన్న కుమార్తె ఇచ్చి పెళ్లి చేసిన చిలక గోరికల్లా ఉందరు. ఏడేడు కడబడలు పెట్టి పన్నెండు మంది దాతలు పెట్టి ఆమె దినములు ఉయ్యాలు పిత్తనమ్మా.
కాదన్నయ్యా, ఇది వరకు ఆరు మందికి పెళ్లి చేశావు.
ఆ అవును.
ఏ పొద్దునే నా చెల్లెలు బ్రతుకుందా చచ్చిందంటే చీర జాగిచ్చిన వాడు కాదు, అంత పసుపు ఇచ్చిన వాడు కాదు.
లేదమ్మా. అవునవును
మరి నాడు సరాసరి నా దగ్గరికి వచ్చి అమ్మా నీ బిడ్డ నీవంటున్నావే, కొంచెమన్నా సిగ్గు మానం ఉందా అన్నయ్య?
అవును అవునమ్మా. చూడమ్మా, ఏ పండగ రారు, నా చెల్లెలు కొండమా, నా చెల్లెలు కొండమా, నా చెల్లెలు కొండమా, నా చెల్లెలు కొండమని అనుదినము నేను తలుస్తున్నాను. ఎందుకు తెలుసా?
తలుసుకుంటే ఏం ప్రయత్నం అన్నయ్యా?
మన తండ్రి గారు గతించిపోయారు నీ వివాహమైనాక. ఆ ఓంగుండపురి పట్టణం నేను పరిపాలిస్తున్నాను.
కాదన్నయ్యా,
మీ వదిన వచ్చి కాలు పెట్టినాడు.
కాబట్టి ఎక్కడ గాని పోవటానికి వీలు లేకపోయాను. నీ ఒక మాట కోసమే రాలేకపోతుంది. ఇది మాత్రము నాది. ఒకవేళ సందేహం అంటున్నాను, నేను నీ దగ్గర చేతుల నుండి సాక్షి చాలా వంచి అడుగుతున్నాను. నీ బిడ్డను నా కొడుకు ఇచ్చిన నా ప్రాణమును వింటే నువ్వు వచ్చిపోతా ఉంటే చాలా ఆనందంగా ఉండునమ్మా. ఒకగాను ఒక ఆడబిడ్డ నువ్వు ఎడగా ఉంటే నా ప్రాణం కుమిలిపోతా ఉందనుకో.
అన్నయ్యా, ఈ రోజులు మింటి లేని బంధుత్వం ఈనాడు ఎందుకన్నయ్యా?
ఆ
ఎంత మాత్రమే అన్నగారు గోవిందా చుట్టమలాగా వచ్చినావయ్యా చూసిపోవయ్యా ఓ రాఘవలారెడ్డి. నా బంధువులాగా వచ్చినావయ్యా బయలుదేరావయ్యా ఓ దేశాయారెడ్డి. చుట్టములాగా వచ్చినారు చూసుకొని వెళ్ళిపోవాల, బంధువులాగా వచ్చినారు బాటలు బయలుదేరాలంతే.
అది లక్ష్మి నీ అమ్మ నీ బతుకుని విధంగా గమ్మునుండు.
ఏయ్ ఏమిరా
కాదు కొండంత రెడ్డి ఇంటికాడికి వస్తే నీ కొంప దగ్గర మా అప్ప బాత్రూమ్ అంతలేదు నీ అమ్మందంగా.
వాళ్ళమ్మ కాదురా, నా కొడక బిడ్డ కాదురా, వాళ్ళమ్మ మాయమ్మ కదా, వాళ్ళమ్మ మాయమ్మ కదా, మరి ఏముండా?
ఏమే అవునేమే కాదప్ప నాకు కడుపు కాలిపోతుంది అట్లా గుద్దుకొని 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 గుద్దుకొని
కడుపు ఆడేనా?
రే రే ఆడబిడ్డ బాధపడతా ఉంది.
నీ
ఆడబిడ్డ బాధపడినప్పుడు మనం సంతోషపడాలి. కానీ ఎందుకురా ఆడబిడ్డ కోసం మనం ఎన్ని కష్టాలు పడినా ఎంత సుఖం వచ్చినా
నీ నీ ఆడబిడ్డ ఎక్కడ మనం ఓ లేకపోతే తక్కువ నా కొడుకాను ఆయమ్మ అపకారం సిగ్గులేని జన్మ పో నీ బతుకునేదంగా నీ అక్క బతుకునేదంగా.
ఇదిరా నీ అమ్మ తక్కువ నా కొడక. కాదురా ఈ నెమ్మదిగా.
నీ నెంబర్ ఎంత చెప్పు. ఒక్కో ఒక్కో
అప్పుడే కూర్చుంటారు సార్ మీరు, ఆయన సార్. ఏం సార్ మీరు నెమ్మది మళ్ళీ కూర్చుంటారు సార్?
ఓ
అన్నయ్యా
ఉండ్రా నీ అమ్మ నా కొడుక కూర్చోబుండు.
ఒక తల్లిగా కామున పుట్టిన ప్రేమన మీదారల్లా గారు.
ఓ
అన్నయ్యా, ఒక తల్లి గర్భం జన్మించాం, ఒక పేగు బంధం ముడేసుకొని పుట్టాం.
అవును అవునే
ఏమి అన్యాయం కార్య జన్మ రబ్బా.
మరి ఆనాటి మింటి లేని బాధ ఈనాడు వచ్చి అమ్మా నీ కుమార్తె అంటే ఎంత మాత్రమే కోపం రాదు అన్నగారు.
అవును అవునమ్మా.
కానీ అయిన వాడికి
చూడమ్మా, నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా నా కోపం రాదు. ఎందుకంటే
ఎందుకంటే ఇడిసిన జన్మ
విజయం బామ్మ అదే కాదు, ఆడబిడ్డరా నా కొడక బిడ్డ.
లేకుంటే ఆడబెట్టే మేడబెట్టి దొబ్బేస్తే బా.
రేయ్ ఒరేయ్ ఒరేయ్, ఆ ఎలవని నామం నెట్టి చేయి పెట్టుకుని ఎత్తనుకుంటాను గ్రామంలో లోపల రా. రానాయనా వాడురా.
నేను రానైనా
ఆ చూడమ్మా,
రానైనా రా.
అన్నయ్యా,
నేను అయిన వాడిని అన్నతమ్మని మేనమామన మేన భాగ్యము ఆనాడు చెట్టులో సొనవు మీనాడు కాయ కోసుకొని పోతున్నా.
అవునవును అన్నయ్యా,
కాబట్టి నేనా నువ్వు కూర్చుందిరా ఏం లేదు.
ఎందుకు
కాబట్టి చూడు, వీళ్ళంతా తల్లిదండ్రులు ఎంతమంది సభ ఉన్నారు. నా చెల్లెలు కూతురు నాకు హక్కు లేదని చెప్పను, తల తిట్టుకొని వెళ్ళిపోతాను.
ఒరే ఒరే ఒరే
ఏమిటమ్మా?
అన్నయ్యా, అయిన వాడివి అన్న తమ్ముడు కనుక మరి మన పుట్టినింటి బంధుత్వం పోకూడదు అనుకుంటే నా మనమున ఒకే ఒక సందేహం అన్నయ్య.
చెప్పమ్మా. మాటలే
మరి నా కుమార్తెను అడుగుతున్నావు, నా కుమార్తెని నీ కుమారునికి ఇవ్వాలంటే మీరు శివమతం వదిలి మారి మతం నిక్కముగా కోరితే నా బిడ్డను ఇస్తానన్నయ్యా.
నేను పిలిచి చూడమ్మా, పాలు పట్టుబడి చేసే మూడుకు మాటకు పెట్టండి వచ్చేదవా?
అన్నయ్యా, మూటికి ముమ్మాడికి ఆకాశంలో భూమి సాక్షిగా, పెద్దని పాదాల సాక్షిగా
దగ్గరికి వెళ్ళి గోచురు పంచదార తెచ్చారా?
నాకేం అధికారములా?
ఏ కోటి మనకి ఆవు పాలు పంచదార తెచ్చి రారా?
పాలు పోసి ప్రమాణకం చేసి
నేను రాను నాయనా, నేను ఒకరికా పుట్టినది, ఎంతమంది పుడుతువా?
ఏమి మేము
నువ్వే కదా నేను పోతాను.
రావాయి వెళ్ళి తీసుకోరా. ఆహా, అమ్మ వినవే నా ముద్దు చెల్లాల చెల్లెలు కొండమ్మ, అయ్యో తేలబోరి బిడ్డారివు. అమ్మ అరిబట్టిలో నేను కొడుతూ నా యాడ బిడ్డ, అయ్యో నా దాడు బుడ్డ నీవు ఆడబిడ్డ.
భూదేవి ఆకాశమైన సాక్షిగా, స్వర్గబలిచిన మన తల్లిదండ్రుల సాక్షిగా, ఏడున్న పది మంది పెద్దల సాక్షిగా శివనామ సంకీర్తన వదిలి హరిభక్తి వచ్చినగా పాలత ప్రవచ చేస్తున్నానమ్మా.
అక్కడనే పోతే తిరిగి రా.
అన్నయ్య
ముఖ్యంగా ఏడున్న పెద్దల తల్లిదండ్రుల సాక్షిగా
వాళ్ళ మధ్యనే వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారు? మీ ఇంట్లో ఉండిపోతారు.
ఆ ఇకనైనా బిడ్డలు మీరు చదవమ్మా.
ఎంత
ఇంకా నా కుమార్తెని ఇస్తానన్నయ్యా.
సంతోషమైనమ్మా, బిడ్డని సాంచి చేసుకుంటాను మాట చెప్పున్నాం.
అవును,
వచ్చే దానిలో మనం బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి ముహూర్తాలు చూపించాం. మూడు రోజులు ఒక ముహూర్తం మన బిడ్డల పేరు మీద.
అవును,
ఈ ముహూర్తం పోతే మూడు సంవత్సరాల వాళ్ళ పేరు మీద ముహూర్తాలు లేవు.
మూడు
మూడు రోజుల ముహూర్తం లేక మూడు సంవత్సరాల తర్వాత.
మూడు రోజులు ముహూర్తమే ఖాయం చేద్దాం అన్నగారు.
ఆహా, సంతోషమైనమ్మా. మూడు రోజులు మొత్తం టైం ఉంది కాబట్టి నీ మంది మాటలు దండు తలవ ఎంతమంది అయినా పర్వాలేదు, తోడుకొని రాండి, మా దగ్గరకు వచ్చి పెళ్లి చేద్దాం.
అవును అన్నయ్య, ఎంత మాత్రమైనా
ఎవరు పంపించండి అది పెళ్లి కొడుకుతుంది ఏమి ఊరికే పొలాలు వేస్తాం కూర్చుండేది. నువ్వు రా నేనేమే ఏ నువ్వు రా ఎరబై ఏమి ఇంకా కూర్చుండేది నైనా?
ఇంకా పెళ్లి అయిపోతుంది ఆయన, ఒకవేళ పెళ్లి కాకుండా ఉంటే
ఇంకా లేదా
కాకుండా ఇంకా పెళ్లి అయిపోతుంది. అన్నయ్య ఎంత మాత్రమైనా నా దగ్గరలోనే కన్యా కన్యాదానం చేసుకుంటానన్నయ్య.
చూడమా, నీకెందుకమ్మా ఖర్చు? మాకు ఓడునప్పుడు పట్టు ఎక్కి తొక్కితే తల తల దాదములు మా మిగిలిన పెళ్లి చేస్తాం కాబట్టి మా మిగిలిలోనే మా మిగిలిలోనే మా మిగిలిలోనే. ఏమిరా ఏమిరా ఓరే కాదు చెప్పరా ఏమి?
మనకే వాళ్ళ ఇంటికాడికి మీరు చేసుకున్నాం కదా, మనకేముంది
ఏయ్ మనకి మనకి ఏం తక్కువ ఉంది? ఆడబిడ్డ దగ్గర ఖర్చు పెడితే ఏముండా?
మనకేముంది?
ఏమి తక్కువ?
ఒకటిన్నర గలాసు బియ్యం ఉన్నాయి.
ఒకటిన్నర గలాసా ఎలా ఎల్లరాని అమ్మ ఆడబిడ్డ మనం చల్లగా దీవించి పంపించిన తిరిగి ఓలుగోడికి నా చిన్నకుమారి పెళ్లి చేసుకుని వేగమే వచ్చేది.
అన్నయ్య మానవీని లాభాన్ని రండి అన్నయ్య.
సుఖీభవ చల్లగా వచ్చల్లవమ్మ పోయి వచ్చేదను.
అలాగే అన్నయ్య.
కోరి మంత్రి శేఖర అనుకున్న కార్యం సాధించమన్నాను.
అమ్మో
మునులు ముళ్ళతో తీశాను, వజ్రాన్ని వజ్రుడితో కోసుకున్నాను. ఆ దాసరిది నా మాటలు నమ్మి ఉన్నది. పులి చేతికి మేకనిచ్చిన దాని కుమార్తెను బట్టి చూడది. ఇళ్ళ కానీ పండగ కాలేదురా.
అంత బడా ఎద్దు
పెళ్ళైన పిమ్మట నేనెట్టేమిటో నా యొక్క పరాక్రమం చూపిస్తా. ఏమి
అమ్మ చేతులు తగలిపోయినా అంత బడా ఏడవద్దు పో.
ఆయమ్మ చేతులు నేను తగలిపోయినా కాదురా ఎరిముండా చేయి పట్ల ఇలా చేయి పెట్టాను, పాలు బస్సులకి ఇలా తిప్పుకున్నాను.
తగలిపోయినా
ఇప్పుడు ఎవరి చేయి పైన ఉంది, ఎవరి చేయి కింద ఉంది?
అయ్యమ్మ మనకు చేసినట్లు ఎంత మాస్కారుడు పనువు భలే నా కొడుకు పని. అయ్యో
అందులో మనం ప్రమాణం చేసేట్టు కాదు, ఆయమ్మ మనకి చేసేట్లు. ఇళ్ళ కానీ పండగ పెండిని పిమ్మడు చూపిస్తున్నా యొక్క పరాక్రమం బయలుదేరమా.
బయలుదేరు.
నన్ను వారిని వెంట తీసిన రాఘవలారెడ్డి.